రూమ్ నెంబర్ 7 ఇది మా జీవితాలలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మాకు మరిచిపోలేని కాళ్లరాత్రిని ఆ రూమ్ పరిచయం చేసింది. ఈ విషయం చెప్పినా చాలామంది నమ్మకపోవచ్చు. నంబర్ 7 చాలామందికి లక్కీ నంబర్. మాలో కూడా కొంతమందికి అదే లక్కీ నంబర్. అందుకే ఏరికోరి హోటల్ సిబ్బందిని బలవంతం చేసి మరీ రూమ్ నెంబర్ 7లో స్టే చేయడానికి తీసుకున్నాం. నా పేరు వాసు. ఇది నిజంగా నా జీవితంలో జరిగిన కథ. నాతో పాటు మరో నలుగురు ఫ్రెండ్స్. రెగ్యులర్గా బైక్స్పై లాంగ్ డ్రైవ్స్కి వెళ్తూ ఉంటాం. ఎంత దూరమైనా బైక్స్పై వెళ్లడం మాకొక సరదా. అడ్వెంచర్స్ చేయడం, మిస్టీరియస్ ప్రదేశాలకు వెళ్లడం, అందరూ భయపడే హాంటెడ్ ప్లేసుల్లో రాత్రులు స్టే చేయడం మా స్టైల్. కానీ మా ఆ సరదాకి రూమ్ నెంబర్ 7 ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఈసారి వెస్టర్న్ ఘాట్స్కి లాంగ్ రైడ్ చేయాలని మేమంతా ఫిక్స్ అయ్యాం. వీకెండ్ ప్లాన్లో భాగంగా ట్రిప్ స్టార్ట్ చేసి బాగా చీకటి పడిన తర్వాత వెస్టర్న్ ఘాట్లో ఉన్న ఒక హోటల్కి చేరుకున్నాం. చూడ్డానికి పాతకాలం నాటి రాజభవనంలాగా ఉన్న ఆ హోటల్ కాస్త మిస్టీరియస్గా కనిపించింది. రాత్రి అక్కడే స్టే చేసి మార్నింగ్ ఘాట్ మొత్తం చుట్టేయాలని ప్లాన్ చేసుకున్నాం. ట్రిప్ ప్లాన్ నాదే కావడంతో రూమ్ సెలక్షన్ కూడా నా ఫ్రెండ్స్ నాకే వదిలారు. కొంచెం ఆలోచించి నా లక్కీ నంబర్ కలిసొచ్చేలా నెంబర్ 7 ఉన్న రూమ్ ఇవ్వమని చెప్పాను. అయితే రిసెప్షనిస్ట్, ఆ రూమ్ ఇవ్వడం కుదరదు సార్ అని చెప్పాడు. ఎందుకు కుదరదు, మాకు అదే రూమ్ కావాలి అని మేమందరం గట్టిగా అడిగాం. మీరు ఎంత డబ్బు ఇచ్చినా ఆ రూమ్ మాత్రం ఇవ్వలేం సార్. ఆ గదిలో దెయ్యం ఉంది. అందులో ఉన్న దెయ్యం లోపలికి వెళ్లిన వారిని భయపెడుతుంది. గతంలో కొంతమంది మిస్టీరియస్గా చనిపోయారు. మీకు ఆ పరిస్థితి రాకూడదని చెప్తున్నాం అని రిసెప్షన్ సిబ్బంది క్లారిటీ ఇచ్చారు. ఆ మాట విన్నాక ఈసారి మాత్రం అందరం రూమ్ నెంబర్ 7లోనే దిగాలని పక్కాగా ఫిక్స్ అయ్యాము. హోటల్ సిబ్బంది తమ ఓనర్కి ఫోన్ చేశారు. ఆయన పర్మిషన్తో రూమ్ నెంబర్ 7 ఇచ్చారు. కానీ రూమ్ ఇచ్చే ముందు మా డీటెయిల్స్, ఆధార్, ఫోన్ నెంబర్లన్నీ నోట్ చేసుకున్నారు. మీరు తిరిగి రాకపోతే మీ ఫ్యామిలీకి చెప్పడానికి అని. అలాగే ఒక డాక్యుమెంట్ మీద మా సంతకాలు తీసుకున్నారు. అందులో మేము మా ఇష్టపూర్వకంగానే ఆ గదిలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాం అని రాసి ఉంది. గదిలోకి వెళుతుంటే తెలియకుండానే మాలో ఒక రకమైన క్యూరియాసిటీ క్రియేట్ అయింది. రూమ్ నెంబర్ 7 తలుపులు ఓపెన్ చేశాం. లోపలికి వెళ్లగానే తెలియని ఒక ఫ్రాగ్రెన్స్ వాసన మాకందర్నీ తాకింది. ఇంతకు ముందెప్పుడూ అలాంటి వాసన పీల్చలేదు. అది ఒక కొత్త అనుభూతి ఇచ్చింది. గది కూడా వింటేజ్ లుక్లో చాలా అద్భుతంగా ఉంది. గోడలపై ప్రాచీన పెయింటింగ్స్, ఫర్నిచర్ కూడా రాజసంగా ఉంది.
ఎప్పటిలాగే మాతో ఉన్న కెమెరా సెటప్ బయటకు తీసి గదిలో బిగించాం. రికార్డింగ్ ఫోన్లకి కనెక్ట్ చేసుకున్నాం. రాత్రి 10 అయ్యింది. మేమంతా బెడ్పై కూర్చొని డ్రింక్స్ తాగుతూ ప్లేకార్డ్స్ ఆడుతున్నాం. కరెక్ట్గా రాత్రి 12 అయ్యింది. అప్పుడే ఊహించని విధంగా ఒక వింత శబ్దం చెవుల్లో పడింది. ఒక పెద్ద గంట మోగితే వచ్చే శబ్దంలా. అందరం ఒక్కసారిగా తుళ్ళిపోయాం. ఆ సౌండ్ ఎక్కడ్నుంచి వస్తుందో చూశాం. హోటల్ సమీపంలో ఎక్కడా అలాంటి గంట లేదు. మరి ఆ శబ్దం ఏంటి? మరోసారి పిడుగుపడినట్టుగా ఒక బిగ్గర శబ్దం వినిపించింది. కాని అది వర్షాకాలం కాదు. బయట ఎలాంటి వర్షం లేదు. ఆకాశం ప్రశాంతంగా ఉంది. అప్పుడు మాత్రం రిసెప్షనిస్ట్ చెప్పిన మాట నిజమై ఉంటుందేమో అనే అనుమానం మొదలయ్యింది. ఒక్కొక్కరికి భయం పట్టేసింది. అప్పుడే హాయ్ మిత్రమా, welcome to my world అని ఒక పిలుపు వినిపించింది. ఎవరు ఎవరు పిలిచింది అని మేమందరం కేకవేశాం. మరికొద్దిసేపట్లో మీరు నా ప్రపంచంలోకి రాబోతున్నారు, అప్పుడు మేనెవరో తెలుస్తుంది, వెయిట్ అండ్ సీ అని మరో వింత స్వరం వినిపించింది. అంతలో గదిలో విచిత్రమైన మార్పులు మొదలయ్యాయి. గోడలు మాయమైపోతున్నాయి. మంచం కనిపించడం లేదు. మేం ఒక్కసారిగా ఒక వింతైన శూన్యంలోకి వెళ్ళిపోయాం. గాలిలేని, ఊపిరాడని ప్రదేశం. ఎక్కడున్నామో కూడా అర్థం కాలేదు. అప్పుడే ఒక నల్లని దుస్తులు వేసుకున్న వింత ఆకారం కనిపించింది. చేతిలో పదునైన ఆయుధం. అది గాలిలో తేలుతూ మావైపు వస్తోంది. మా గుండెల్లో తెలియని భయం ఆవహించింది. మీరు నన్ను పిలిచారు, నా ప్రపంచంలోకి వచ్చారు, ఇక మీరు తిరిగి వెళ్ళలేరు, మీరు నా బానిసలే అని అది గట్టిగా అరిచింది. ఆ వింత ఆకారం తన ఆయుధం పట్టుకుని మావైపు దూసుకువస్తోంది. అప్పుడే ఎవరో ఒకరు వచ్చి ఆ గొంతు పట్టుకుని వెనక్కి నెట్టేశారు. నా చెయ్యి పట్టుకుని ఒక్కసారిగా బయటికి లాగారు. మరుక్షణం మేము రూమ్ నెంబర్ 7 బయట, ఆ వింటేజ్ బిల్డింగ్ బయట ఉన్నాం. మా ముందు ఒక అఘోరి నిలబడి ఉన్నాడు. ఈ బంగళా ఒక అంధకార భూతానికి బంధనంగా ఉంది. ఇది ఒక మాయా ప్రపంచం. అడవిలోకి వచ్చేవారికి హోటల్గా కనిపిస్తుంది. కాని ఒక్కసారి లోపలికి వెళ్ళినవాడు బయటపడటం అసంభవం. నా దృష్టిలో పడ్డారు కాబట్టి అదృష్టం కొద్దీ బయటపడ్డారు. ఇంకెప్పుడూ ఈ వైపు రాకండి అని అఘోరి చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత మేం వెంటనే బైక్లు స్టార్ట్ చేసి దగ్గర్లోని ఊరికి వెళ్ళాం. జరిగిందంతా చెప్పాం. అక్కడి గ్రామస్తులు, మీరు చెప్పిన ఆ అఘోరి నిజమైన మనిషి కాదు, ఆ భూతం నుంచి కాపాడే దైవాత్మ, మీ అదృష్టమే మీకు రక్షణ ఇచ్చింది అని చెప్పారు. మా జీవితంలో అది ఒక భయంకర అనుభవం. మీ జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవాలు జరిగాయా? అలా అయితే కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.